దళితకుటుంబంపైజరిగినఅమానుషసంఘటనస్థలానికివెళ్ళినిజనిర్ధాతెలుసుకున్నడాక్టర్.వివేక్ టీమ్ అండ్ డిఎస్ఎఫ్ఐ నేతలు. ఉద్దేశపూర్వకంగానే చిన్నగూడూరు ఎస్ఐ సమక్షంలో కొంతమంది దళిత కుటుంబ ప్రహరీ గోడను కూల్చివేత. దళిత కుటుంబానికి అండగా నిలిచిన doctor Vivek team and D S F I నేతలు. సివిల్ భూ తగాదాలు డబ్బుల వ్యవహారంలో పోలీస్ స్టేషన్లో పరిష్కరించడం కుదరదు, కోర్టులో చూసుకోవాలి అంటూ పోలీస్ స్టేషన్ ఎదుట బోర్డు పెట్టిన చట్టాన్ని ఉల్లంఘించి భూ వివాదంలో జోక్యం చేసుకున్న చిన్నగూడూరు ఎస్ఐ. ఏఎన్ఎన్ న్యూస్ కథనాన్ని స్పందించి డాక్టర్ వివేక్ ఆదేశానుసారం బాధిత కుటుంబానికి భరోసా కల్పించిన శాంతికుమార్, సాయి కుమార్, సూర్యప్రకాష్, శ్రీకాంత్, శివవర్మ టీం. సివిల్ విషయంలో జోక్యం చేసుకుని దళిత కుటుంబంపై మహిళ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎస్ఐపై ఎస్ఐ కమిషన్కు ఫిర్యాదు చేయనున్న డాక్టర్ వివేక్ అండ్ డిఎస్ఎఫ్ఐ నేతలు. సర్వ హక్కులతో పాటు పెద్ద మనుషుల సమక్షంలో రెండు వేల పదిహేనులోనే ఈ భూమి దళిత కుటుంబానికి చెందింది అని తీర్మానం చేసిన కావాలి అని జులుం ప్రదర్శించిన వారిపై, గోడ కూల్చివేతకు సహకరించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. తక్షణమే ఇట్టి విషయంపై ఎస్ఐపై సమగ్ర విచారణ, ఉన్నత పోలీసు అధికారులు విచారణ జరిపించి దళిత కుటుంబానికి న్యాయం చేయాలి అని, లేని యెడల ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలిపారు.
చిన్నగూడూరులో గ్రామంలో సీను వారి ఇంటి జాగా దాని విషయంలో సత్యనారాయణ అనే వ్యక్తి గత వారం రోజుల నుంచి గొడవపడుతూ వాళ్ళకి చెందినటువంటి భూమి విషయంలో అనేకటువంటివైన పోలీసులను అలా గ్రిప్లో పెట్టుకొని చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతడం పడడం జరుగుతూ ఉంది. వాళ్ళు ఈ బాట మాకు వాళ్ళకు ఎటువంటి సంబంధం లేని లేదని తొమ్మిదో తారీఖు రెండు వేల పదిహేనులో ఇరు వర్గాలు కూర్చొని పెద్ద మనుషులు కూర్చొని కాగితం రాసుకున్నారు. ఆ కాగితం ఉన్నా కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అహంకారంతో ఈరోజు పోలీస్ వ్యవస్థనే వాళ్ళ దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ గమనంలో పెట్టుకొని ఈరోజు దళిత కుటుంబమైనటువంటి శ్రీను వాళ్ళ కుటుంబం మీద ఈరోజు సత్యనారాయణ అనే కుటుంబం దాడి చేస్తా ఉంది. ఈ దాడిని డిఎస్ఎఫ్ఐగా విద్యార్థి సంఘం సంఘంగా మేము ఖండిస్తా ఉన్నాం. ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతా ఉన్నది. మైబా జిల్లాలో హాట్ టాపిక్గా మారినటువంటి ఈ సమస్య నిజమేంటి, నిర్ధారణ ఏంటి అనేది నిజ నిర్ధారణ కోసం ఇక్కడ మా టీం, మా డాక్టర్ వివేక్ సార్ గారి సూచన మేరకు ఇక్కడ వచ్చి ఇక్కడ పరిశీలించడం జరుగుతుంది. ఇక్కడ అన్ని విధాలుగా పరిశీలించాము. ఇప్పుడు ఎస్ఐ గారితో మాట్లాడి ఈ బాధితులకు న్యాయం జరిగేంత వరకు మా D S F I team and doctor Vivek గారు సహకారం తప్పకుంటుందని ఈ కుటుంబానికి మేము హామీ ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది.
ఎట్లా తెలియదు మరి ఆయన మరి ఆ రోజే
ఇది అసలు ఆధారమే కాదు.
డాడీ
కేసు పెడితే అయిపోయింది కదా.
ఆ చెప్పండి,
ఒకసారి మాట. ఆ సార్ రాలే, ఇట్లా వీళ్ళు వచ్చారు, ఇంకా వేరే సార్ వివేక్ సార్ టీం వచ్చింది.
వాళ్ళు చెప్తే ఇక.
మాట్లాడు,
మాట్లాడండి. ఆ అక్రమంగా మా ఆయనను బెదిరించుకుంటూ కూలగొట్టిరుగా
హలో
అది మాట్లాడుతున్నారు కొంచెం
అన్నా నమస్తే, అది ఇక్కడికి వచ్చినాము అన్న.
కొంచెం.
ఓకే అన్న. ఎనభై నాలుగులో భూమి కొన్నారా? దారి కొన్నారు.
ఇక ఇది మొత్తం కలిపితేనే, దారితో కలిపితేనే
ఇది మొత్తం
మొత్తం. ఇక రెండు గుంటలు అన్నట్టు ఇదంతా
మాకు మొత్తం. అప్పుడు దారి తీసి అమ్మలేదు.
ఓకే. ఆ దారి కొన్నట్టు మీ దగ్గర అది ఉందా ఏమన్నా కాగితం?
అదే ఇప్పుడు మీరు చదివింది అదే.
చదివిందేనా?
ఆ అదే
ఓకే.
అంటే ల్యాండ్ పేపర్స్ పోయినాయి, అందుకే ఇప్పుడు ఇంత ఇబ్బంది పెడతాను.
వాళ్ళు ఇక్కడ
ఓకే ఓకే అన్న. ఈ రోడ్ ఎప్పుడు పడ్డది?
ఇది ఆయన భూమి, ఆయనది బాయి.
సీసీ రోడ్ మీ ఇంటి ముందు?
ఎస్ఐ మూర్తి.